మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వారికి దూర ప్రయాణాలకి అవకాశం ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే తండ్రి పెద్దల యొక్క ఆశీస్సులతో, ఆధ్యాత్మిక ఆలోచనలతో అనుకున్న విషయాలలో మంచిగా ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. మిత్రులతో చక్కటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ముందుకు పెడతారు. తండ్రి పెద్దల యొక్క ఆశీస్సులతో, భాగస్వామి సహకారంతో అనుకున్న పనులు సాధించడానికి అనుకూలమైన సమయంగా కూడా దీన్ని మనం చెప్పచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే కృతికా, రోహిణి, మృగశిర. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాలలో తొందరగా అంటే ఫాస్ట్గా చేద్దామని చేసే ప్రయత్నాలలో కొన్నిసార్లు అది ముందుకు వెళ్ళడంలో ఏదో రకమైన ఆటంకాలు లాంటివి ఎదురవడం వల్ల కొంత అసంతృప్తి లాంటిది ఉంటుంది. అయినప్పటికీ దాన్ని అధిగమించగలిగిన నేర్పు అనేది మీలో ఉండడం అనేది మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ, లేకపోతే అనుకోని ఖర్చులు కానీ కొంత ఇన్కన్వీనియన్సీ క్రియేట్ చేసినా కూడా మీ యొక్క తెలివితేటలతో, మీ యొక్క చమత్కార సంభాషణతో ఇతరులని చాలా చక్కగా ఒప్పించి మెప్పించి అనుకున్న సమయంలో అనుకున్న పనులు సాధించడానికి మీ యొక్క గౌరవాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే మనం మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. మిథున రాశి వాళ్ళకి సాంఘిక సంబంధాలు బాగుంటాయి, మైత్రి బంధాలు బలపడతాయి. వ్యాపార వ్యవహారాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ఓ పక్కన వృత్తికి సంబంధించిన విషయాలు కానీ, వ్యాపార వ్యవహారాలు కానీ, భాగస్వామి వ్యవహారాలు కానీ చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మీ శ్రమకి తగిన ఫలితం అనేది ఏర్పడుతుంది. ఇంతకుముందు మీరు పడిన శ్రమకి తగిన ఫలితము, గుర్తింపు అనేది ఏర్పడడం అనేది, అలాగే సంఘంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరగడం, సంతాన రీత్యా కావచ్చు, లేకపోతే మీ సృజనాత్మకతతో చక్కటి ఆలోచనలతో గౌరవాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి తగిన సమయంగా మనం భావించవచ్చు.